అందరికీ నమస్తే అండి. దీని గురించి ఇప్పుడు లేటుగా చేస్తున్నావేంటని అడగొచ్చు. ఇతను చూడండి, ఖడ్గం సినిమా కృష్ణవంశీ ఎప్పుడో తీశాడండి. దాని మీద చాలా ఎలిగేషన్స్ కూడా వచ్చాయి. ఇతను చాలా కరెక్ట్గా చూపించాడు వాళ్ళ వ్యవస్థ ఎలా ఉంటుంది అనేది. ఇగో కుటుంబం అంతమైనా ఇతని బుద్ధి మాత్రం మారలేదు. ఆపరేషన్ సింధూర్లో జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ కుటుంబం అంతమైంది. ఆ ఉగ్రవాద సంస్థ అయినా బుద్ధి తెచ్చుకోకుండా తాజాగా ఢిల్లీలో పేలుడు ఘటనతో జేఈఎం లింకులు బయటపడ్డాయి. 2001లో పార్లమెంట్ అటాక్, 2008లో ముంబై దాడులు, 2016లో పఠాన్కోట్ ఎయిర్ బేస్పై అటాకు, 2019లో పుల్వామా అటాకు. అమాయకుల్ని పొట్టను ఎందుకు పెట్టుకుంటున్నారు సార్? జేఈఎం నాయకత్వ వికేంద్రీకరణ, పాక్ ఐఎస్ఐ సపోర్ట్తో రెచ్చిపోతున్నారు. నాకు అర్థం కాదు ఒకటండి, జీహాద్ అంటే పవిత్ర యుద్ధం అని అంటారు. పవిత్ర యుద్ధం అంటే ప్రజల్ని చంపమని చెప్పారండి? అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ దేంట్లో అన్నా సరే జిహాద్ అంటే పవిత్ర యుద్ధం అంటే, పవిత్ర యుద్ధం అంటే ఒక నలుగురు బాగుండాలి, అందులో నేను ఉండాలని అనుకోవాలి, కానీ అందరూ చచ్చిపోవాలి అని కాదండి అర్థం. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి సంస్కృతులు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. అందరినీ గౌరవించడమే పవిత్ర యుద్ధం అంటే. పవిత్రత అంటే నీ సంస్కృతికి నువ్వు మచ్చ లేకుండా ఉండడం పవిత్రత అంటే. అంతేగాని నేను ముస్లింని కాబట్టి నేను హిందువుని చంపుతాను, నేను హిందువుని కాబట్టి నేను ముస్లింని చంపుతాను, మేమిద్దరం కలిపి క్రిస్టియన్స్ చంపుతాము, ఇదెక్కడ రూల్స్ అండి అసలు? వీళ్ళకి ఈ ఉగ్రవాదులకి మరి బుద్ధి రావట్లేదు. ఎందుకు వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, పక్కోడు కుటుంబాలు చచ్చిపోతున్నారు. ఏమొస్తుంది వీళ్ళకి? ఆనందమా? ఎందుకు ఇలాంటి సంస్థలు తయారు చేస్తున్నారు అసలు? దీనివల్ల ఏం ఉపయోగం? ఇదంతా మెంటల్ ట్రామా. ఇదంతా ఒక డాక్టర్స్ కాశ్మీరీలో చదువుకుని వచ్చిన డాక్టర్స్ కూడా వీళ్ళకి పనిచేస్తున్నారు అంటే ఏమనుకోవాలి సార్? ఈ మధ్యనే కదండి కాశ్మీర్లో టూరిస్టుల మీద అటాక్ జరిగింది. ఇంతలోనే ఇలా జరుగుతుంది ఎందుకు? డాక్టర్స్ అంటే ప్రజల ప్రాణాలని కాపాడే వాళ్ళు. డాక్టర్స్ అంటే దేవుడి తర్వాత భగవంతుడి తర్వాత భగవంతుడు. డాక్టర్స్ దగ్గర అన్నీ నిజాలే చెప్తాం. కానీ ఇప్పుడు డాక్టర్స్ ఇలా తయారయ్యారేంటి? కొంతమంది డాక్టర్స్ చిన్న రోగాన్ని పెద్ద రోగం చేస్తున్నారు. ఇప్పుడు ఈ డాక్టర్స్ ఏమో ఏకంగా ప్రాణాలు తీసే వెపన్స్ తయారు చేస్తున్నారు. ఏంటండి ఇది? ఎందుకు ఇలా చేస్తున్నారు అసలు? మీకు సమాజం అంటే అందరితో కలిపి ఉండేదే సమాజం అండి, ఒక్కరిదే కాదు సమాజం. మీకేమైనా మీ సంస్కృతికి సాంప్రదాయానికి ఇబ్బంది కలిగితే మా సంస్కృతికి సంప్రదాయానికి ఇబ్బంది కలిగిందని కూర్చుని మాట్లాడాలి. అంతేగాని ఇలాంటి పనులు చేస్తారా? మేము పాకిస్తానీసం కాదండి. మేము హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా అందరూ ఇండియన్స్. మేము ఫస్ట్ ఇండియన్స్మి. కులమత భేదాలు లేవండి ఇండియన్స్కి. కానీ మా ఇండియాలోకి తీసుకొచ్చి ఇలా చేస్తున్నారు ఎందుకు? మా ఇండియాలో క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా అందరూ ఒక గణేష్ ఉత్సవాల్లో హైదరాబాద్లో చూస్తే అందరూ పాల్గొంటారండి. దుర్గామాత ఉత్సవాలు అందరం పాల్గొంటాం. అన్నీ ఏంటి అసలు ఎందుకు సార్ ఇలాంటి పనులు చేస్తారు? సార్ అనకూడదు ఇలాంటి వాళ్ళని. అసలు ఇలాంటి వాళ్ళని ప్రభుత్వాలు అరెస్ట్ చేసి, ఆ రోజు ముంబై బాంబు దాడి ఉంది చూడండి, తాజ్ హోటలు, అప్పుడు మేపారు చూడండి, వాళ్ళు మేపకూడదండి. వెంటనే అక్కడికక్కడే అడ్డంగా బహిరంగంగా ఉరి తీసేయాలి ఇలాంటి వాళ్ళని. కుక్కలు కాల్చినట్టు కాల్చి పడేయాలి ఇలాంటి వాళ్ళని. ఎంతమందిని చంపుతారు సార్ ఇలాగా? రక్షణ లేదు, దేశ రాజధానిలో రక్షణ లేదు, ఇంకెక్కడ రక్షణ ఉంటుంది ప్రజలకి? సంస్కృతి సాంప్రదాయాలు అనుకుంటూ జిహాద్ అనుకుంటూ, జిహాద్ అంటే ప్రజల్ని చంపడం కాదండి, ప్రజల్ని కాపాడుకోవడం, నీ సంస్కృతి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించడం అంతే. అంటే జిహాద్ అంటే ఈ ఎదుటివాడి ప్రాణాలు తీయమని ఎక్కడా చెప్పలేదు. మీరు కొత్తగా రాసినట్టున్నారు.